రే, ఈవినింగ్ సిక్స్ థర్టీకి వచ్చి పిక్ చేసుకో, సరేనా?
ఎపో, నాకు పని ఉంది, నా వల్ల కాదు.
అంతలా పీకే పనేముందిరా?
క్లయింట్కి ప్రజెంటేషన్ ఇవ్వాలి.
మ్మ్, సర్లే. హాయ్ వైషు.
సే, ఈవినింగ్ నేను వచ్చి పికప్ చేసుకుంటా.
అదేంటి, ఏదో మీటింగ్ అన్నావు?
ఆ, అది ఫైవ్ థర్టీకి అయిపోతుంది. మళ్ళీ నువ్వెందుకులే కష్టపడటం?
ఎవరు, మీ బ్రదరా? బ్రదరే, కానీ అన్ననో తమ్ముడో ఆ దేవుడికే తెలియాలి. అదేంటి? బేసిక్గా వాడు నేను వన్ మినిట్ గ్యాప్తో పుట్టాం. సో ఎవరు పెద్ద అనేది తెలీదు. కానీ మెచ్యూరిటీ లెవెల్స్లో నాకన్నా టెన్ ఇయర్స్ చిన్న. అవసరం ఉన్నప్పుడు అక్క అని, లేనప్పుడు చెల్లి అని అంటాడు. ఇంట్రెస్టింగ్. ఇంట్రెస్టింగా?
ఏంటో.
రేయ్, నా కలీగ్ వైష్ణవి.
హాయ్ వైషు.
రేయ్, వైషు ఏంట్రా గర్ల్ ఫ్రెండ్ పిలిచినట్టు? వైష్ణవి అని పిలు.
హాయ్ వైష్ణవి.
హే, పర్లేదు, ఫ్రెండ్ బ్రదర్ అయితే.